ఇరవై నాలుగవ అధ్యాయము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీమన్నారాయణుని అనుగ్రహము. తులసి మహత్యము. గృత్సమద మహాముని జుహన్నమునితో ఇట్లనెను: సత్యజిత్తు ఏకాదశియందు భార్యతో పాటు ఉపవాసముండెను. కేశవుని గంధ పుష్పాదులతో అర్చించెను. దేవతల హితమును కోరి శ్రీమన్నారాయణుని నిరంతరముగా జపించుచు జాగరణము చేసెను. ఏకాదశి నాటి రాత్రి మొదటి జామునందే శ్రీహరి సత్యజిత్తునకు ప్రత్యక్షమయ్యెను. నీలమేఘము వలె నల్లని ఛాయతో, నల్లని ముంగురులతో, పద్మ నేత్రములతో ప్రకాశించు తిలకముతో, విచిత్ర కుండలములతో చెక్కిళ్ళు ప్రకాశించుచుండగా సూర్యకాంతిని మించు కిరీటముతో, హారకేయూరాది విభూషణములతో, పచ్చని పట్టుబట్టను కట్టి మనోహరమైన రూపంతో గరుత్మంతునిపై ఎక్కి వచ్చెను. మునిగణములు శ్రీమన్నారాయణుని స్తుతించుచు భార్యతో పాటు శ్రీమన్నారాయణుని పాదములపై పడి నమస్కరించెను. శ్రీమన్నారాయణమూర్తి నాయన, కోరిన వరము నిచ్చెదను, అడుగమనెను. అప్పుడు సత్యజిత్తు, స్వామి, ఇంద్రాదులకు పూర్వము వలెను సంచరించు శక్తినిమ్ము, వారిపై దయ ఉంచుము, తరువాత నాకును నా భార్యకును నీ సాన్నిధ్యము అనుగ్రహింపుము అని కోరెను. శ్రీహరి దయతో వాని కోరిక అంగీకరించెను. ఇట్లనెను: ఓయి, ఈ ఏకాదశి తిథి సమస్త పుణ్యములు నిచ్చెను. నేనీ తిథియందే నీకు ప్రసన్నుడనైతే అయితిని. కావున ఈ తిథి నాకు సంతోషమును కలిగించు తిథి. నీవు నాకిష్టము అయినా ఈ తులసిని నాకిమ్ము, నీకు శుభము కలుగును, మరి యొక్క ఆలోచన వీలదు అని పలికెను. సత్యజిత్తుని అట్లే అని అంగీకరించెను. మర్నాడు ఉదయమున భార్యతో కలిసి పారిజాత వృక్షమును పెకిలించి ఇంద్రాదులకిచ్చెను. తులసిని లక్ష్మీపతియగు శ్రీహరికిచ్చెను. శ్రీహరి అనుగ్రహం వలన ఇంద్రాదులందరూ శక్తిమంతులై శ్రీమన్నారాయణునికి నమస్కరించి నిలిచిరి. శ్రీహరి ఇంద్రాదులు వినుచుండగా సత్యజిత్తును వాని భార్యను చూచి ఇట్లనెను: ఈ ఏకాదశి తిథి నాడు నీవు భక్తితో ఈ విధముగా నన్ను పూజించి నా అగ్ర నా అనుగ్రహం అందుట వలన మిక్కిలి ఉత్తమమైనది, నాకు మిక్కిలి ఇష్టమైనది. ఈ ఏకాదశి తిథి సర్వజీవుల పాపములన్నిటినీ పోగొట్టి అనంత పుణ్యములిచ్చును. మందమతులైన మానవులు ఈ విషయమును గమనింపలేదు. పాడ్యమి నాడు పది దినములను యథాప్రకాశము భుజించి ఏకాదశి నాడు ఉపవాసమును జాగరణము చేసి నన్ను స్మరింపువారు నా సాన్నిధ్యమును చేరుదురు. ఇహలోకమును సర్వసుఖములను సర్వశుభములను పొందుదురు. నాకు సంతోషము ఇచ్చిన ఈ తిథి ఉత్తమ సంభావననిచ్చి వేల కొలది అశ్వమేధములు చేసిన వచ్చు పుణ్యమునిచ్చును. ధర్మవేత్తలకు మునులను ఈ తిథి మిక్కిలి పుణ్యప్రదమని అందురు.
పన్నెండవ రోజున దేవతలకు మరల శక్తి పుష్టి కలుగుటచే ద్వాదశి తిథిని ప్రాణదాయని విష్ణుప్రియమని అందురు. అజ్ఞానముచే ఏకాదశి యందు భుజించువారు మహాపాపములందుందురు. దశమి నాడు రాత్రి భోజనమునుగా మాని ఏకాదశి నాడు రెండు పూటల భోజనము మాని ద్వాదశి నాటి మధ్యాహ్నమును ఒక మారు భుజించినాటి రాత్రి భుజింపక యుండిన చా చాతుర్భాగావర్జితమైన ఏకాదశి ఉపవాసమని అందురు. ఈ ప్రకారము చేసిన ఉపవాసము సంపూర్ణ పుణ్యఫలమునిచ్చును. పుణ్యప్రదమగు హరివాసరమున ఉపవాసము జాగరణము చేసి నన్ను యథాశాస్త్రంగా పూజించినవాడు నాకు ఇష్టుడు, నా లోకమును చేరును. ఇటు ఏకాదశి ఉపవాసము చేసిన ఉపవాసము సంపూర్ణ పుణ్యము నిచ్చును. పుణ్యప్రదమగు హరివాసరమున ఉపవాసము జాగరణము చేసి నన్ను యథాశాస్త్రంగా పూజించినవాడు నాకు ఇష్టుడు, నా లోకమును చేరును. ఇటు ఏకాదశి ఉపవాసము చేసిన వారినే గాక వాని కులము వారిని అందరినీ రక్షించి అనేక యజ్ఞములు చేసిన వచ్చు పుణ్యమునిచ్చును. నాలుగు వర్ణముల వారు సన్యాసి, వానప్రస్థుడు, స్త్రీ బాలవృద్ధులు అందరూ ఏకాదశి నాడు భుజింపరాదు. ఏకాదశి నాడు స్త్రీ సుఖము, నిద్ర, అన్నము వీనిని విడిచి నన్ను పూజింపవలెను. నా పాదోదకమును సేవింపవలెను. అన్ని మాసముల యందును శుక్ల కృష్ణ పక్షములు రెండింటియందు వచ్చి ఏకాదశులన్నీయును ఇట్లే ఉపవాసం ఉండవలెను. అన్ని మాసముల యందును శుక్ల కృష్ణ పక్షములు రెండింటినందు వచ్చు ఏకాదశులన్నీ ఇట్లే ఉపవాసం ఉండవలెను. చాంద్రాయణాది వ్రతములు ఆచరించుట వలన వచ్చేటి పుణ్యము ఏకాదశి ఉపవాస వ్రతము వలన వచ్చును. కావున మానవులారా, మునులారా, యోగు యోగులారా, నా భక్తులారా, మీరెవ్వరునూ ఈ ఏకాదశి నాడు అన్ని మాసముల యందును రెండు పక్షముల యందును తినరాదు. ఇట్టి సత్యము ఇట్లు ఉపవాసము చేసిన వాడు నా లోకమును చేరి నన్ను పొందును. ఇది తథ్యము అని బిగ్గరగా పలికెను అని గృత్సమద మహాముని జోన్నమునికి వివరించెను. గృ గృత్సమద మహాముని జోహన్నమునితో ఇట్లనెను. శ్రీమన్నారాయణుడు ఏకాదశి వ్రత విధానమును మహత్యమును వివరించి ఇంద్రాదులతో ఇట్లనెను. మీరీ పారిజాత దివ్య వృక్షము తీసుకొని మీ నివాసమైన స్వర్గమునకు వెళ్ళుడని చెప్పెను. ఇంద్రాదులు శ్రీహరి చెప్పినట్లు పారిజాత వృక్షము తీసుకొని స్వర్గమునకు పోయిరి. వారందరూ వెళ్ళిన తరువాత తులసి శ్రీమన్నారాయణతో ఇట్లనెను. స్వామి, నీ పాదపద్మముల యందాసక్తి గల నన్ను దయచూడుము. నాకు నీవు తప్ప మరి ఒక గతి లేదు. నేను నీ పాద సాన్నిధ్యమునే కోరుకుందును అని పలికిన తులసి మాటలను విని శ్రీహరి భూమియందు అమృతం వలన పుట్టిన తులసి, నీవు నాకిష్టురాలవు, నా వద్దకు రమ్ము, నిన్ను నేను హృదయమున ధరింతును, సందేహము వలదు. నీవు పవిత్రరాలవు, పవిత్రతను కలిగించుదానవు, పాపనాశిని తులసి, దళములతో కలిగి ఉన్న నిన్ను చూచిన వారు గంగా స్నానము చేసిన వారు వలె పవిత్రులగుదురు. నీ దళములతో నన్ను పూజించిన వారు పునర్జన్మము పొందరు. పునర్ అమృతము నుండి పుట్టిన తులసి, నీ దళములను మాలగా చేసి నా కంఠమును సమర్పించిన వారు అంతులేనంత అనంతకాలము నా లోకమున నుండి నా నాలో ఐక్యమగుదురు. నిన్ను తమ ఇండ్లయందు గాని తోటలయందు గాని పెంచువారికి ఏ పాపములను అంటవు. ప్రాతకాలము నిద్రలేవగానే నిన్ను చూచి నమస్కరించిన వాడు ఆ దినము సర్వసుఖములను పొందును. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసీ త్వాం నమామ్యహం అను శ్లోకమును చదివి నీకు నమస్కరింపవలెను. తులసి, నీ దళములతో నీటిని నీటిని తన శరీరంపై చల్లుకొనివాడు అపవిత్రుడైనను పవిత్రుడగును. నీ కుదురు నీ కుదురు మొదలులోనున్న మట్టిని తిలకముగా నుదుటిపై ధరించిన వాడు సర్వసుఖములను పొందును. యక్ష రాక్షస పిశాచాదుల వలన వానికి ఏ బాధయు ఉండదు. అమృత సంభవ తులసి త్రైలోక్య పావని, నేను నిన్ను లక్ష్మీదేవిని సమానముగా భావింతును అని శ్రీహరి తులసికి వరములిచ్చెను. తులసీ దళములను కా కాండములను శాఖలను అన్నిటినీ శుభప్రదములైన మృదువైన తన చేతులతో తాకెను. చక్రధారి స్పర్శ వలన తులసి మరింత కాంతిని పవిత్రతను పొందెను. అప్పుడు ఆ తులసి మనోహరమైన పవిత్రమైన స్త్రీ రూపము నంది శ్రీహరి అంశమును పొందెను. మా మాయావి జగదీశ్వరుడైన శ్రీహరి లోకరక్షణార్థమై తులసిని నియమించెను. శ్రీహరి ఎడను చేతితో తాక తాకబడిన భాగము కృష్ణవర్ణమై కృష్ణ తులసి అని పేరు పొందెను. ఆ వైపున ఆ వైపునన్ను ఇతర వృక్షములను తులసి సాన్నిధ్యముచే పవిత్రములయ్యెను. తులసి ఉన్న ప్రదేశము పాపములను పోగొట్టును. అప్పుడు శ్రీహరి సత్యజిత్తును చూచి, నీవు నాకు పూజను చేసి బ్రాహ్మణ సమారాధన సమారాధనము చేసి నీవు నీ భార్యయు భుజి భుజింపుడు అని పలికెను. సత్యజిత్తు కూడా శ్రీహరిని పూజించి బ్రాహ్మణులకు భోజనం పెట్టి తన భార్యతో కలిసి భుజించెను. ఇట్లు ఆ ఆ వ్రతము పూర్తి అయిన తరువాత శ్రీహరి అందరినూ చూచుచుండ సత్యజిత్తు దంపతులతోనూ తులసితోనూ కలిసి గరుత్మంతునిపై ఎక్కి తన లోకమునకు పోయెను. నాయన జహ్నుముని, ఇది ఏకాదశి వృత్తాంతము. ఏకాదశి తిథి అశ్వమేధ సహస్ర ఫలం నిచ్చునని స్పష్టమైనది కదా.
అన్ని అన్ని ఏకాదశుల్లోనూ మాఘమాసమందలి ఏకాదశి మరింత శుభప్రదము. ఆనాడు ఉపవాసము నుండి శ్రీహరిని పూజించి జాగరణ మంత్రానుష్ఠానము స్మరణము చేసిన వారు శ్రీవా శ్రీవారికి ప్రీతిపాత్రులై సాలోక్యమును సాయుధ్యమును పొందుదురు. ఏకాదశి నాడు ఉపవాసము, ద్వాదశి నాడు పారాయణము ముఖ్యము. ఆనాడు బ్రాహ్మణులకు భోజనం పెట్టి యథాశక్తిగా గోదానము, భూదానము, వస్త్రదానము, సువర్ణదానము, సాలగ్రామ శిలాదానము మున్నగు వారిని ఉత్తముడైన బ్రాహ్మణునకు బ్రాహ్మణులకు ఇయ్యవలెను. అట్టివాడు ఇహలోకమున చక్రవర్తి అయి తుదకు శ్రీహరి సాయుధ్యమును పొందును. ఇటు పవిత్రమైన కథను వినువారును శ్రీహరి కరుణా కటాక్షమునంది విష్ణువును చేరుదురు. నిస్సందేహంగా చెప్పుచున్నాను అని గృత్సమద మహర్షి జోహన్నమునికి వివరించెను. నమస్తే అండి, ధన్యవాదములు.